శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం ఎనభై ఆరో సర్గమునందు అశ్వమేధ యాగమును ఆచరించి ఇంద్రుడు బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తుడొకట గురించి వివరింపబడినది. నరోత్తముడైన లక్ష్మణుడు వృత్తాసురవధను పూర్తిగా తెలిపిన పిమ్మట తరువాతి కథను ఇట్లు చెప్పసాగెను. ప్రభు, మహావీరుడు, దేవతలను గడగడలాడించిన వాడు అయిన ఆ వృత్తాసురుడు నిహతుడైన పిమ్మట వృత్తాసురఘాతకుడైన ఇంద్రుని బ్రహ్మహత్యా పాపము చుట్టుకొనగా అతడు తేజోరహితుడై ఉండెను. ఇంద్రుడు లోకాలోక పర్వతమునకు ఆవలగల అంధకార ప్రదేశమునకు చేరిన పిమ్మట చైతన్యరహితుడై అయోమయ స్థితికి గురయ్యెను. అప్పుడు అతడు స్పృహలేని పాము వలె అచట పొరలాడుతూ పడి ఉండెను. ఇంద్రుడు అదృశ్యుడు అగుటచే సమర్థుడైన పరిపాలకుడు లేక జగత్తంతయు ఉద్వేగభరితమయ్యెను. భూమండలము తడిలేక ధ్వంసమైపోయినట్లు ఉండెను. అడవులన్నీయును శుష్కించిపోయెను. చెరువులు ఎండిపోయెను. నదీ జలములు ఇంకిపోయెను. అనావృష్టికారమున ప్రాణుల జీవనము సంక్షోభంలో పడెను. లోకము ఇట్లు క్షీణించుచుండగా దేవతల యొక్క చిత్తములు తత్తరపడుచుండెను. అంతట వారు పూర్వము శ్రీ మహావిష్ణువు సూచించిన ప్రకారము యజ్ఞ నిర్వహణకు సన్నద్ధులైరి. పిమ్మట దేవతలు అందరూ పురోహితుడైన బృహస్పతితో మహర్షులతో కూడి ఇంద్రుడు భయభ్రాంతుడై దాక్కుని ఉన్న ప్రదేశమునకు చేరిరి. వారు బ్రహ్మహత్యా దోషముకు గురి అయిన ఇంద్రుని దర్శించిరి. అనంతరము వారు ఆ సురపతిని ముందుంచుకుని అశ్వమేధ యాగమును ప్రారంభించిరి. శ్రీరామచంద్ర ప్రభు, బ్రహ్మహత్యా పాపము నుండి విముక్తి పొందుటకై మహాత్ముడైన దేవేంద్రుడు చేయుచున్న మిక్కిలి పవిత్రమైన అశ్వమేధ యాగము నిర్విఘ్నముగా కొనసాగుచుండెను. యజ్ఞము ముగిసిన పిదప బ్రహ్మహత్యా దేవతలను సమీపించి ఇక నా స్థానమును నిర్ణయింపుడు అని పలికెను. సంతుష్టులైన దేవతలు బ్రహ్మహత్యాది దేవతతో, అజేయమైన శక్తిగల దేవత, నిన్ను నీవు నాలుగు భాగములుగా విభజించుకొనుము అని మిగుల ప్రీతితో పలికిరి. దేవతల మాటలను విన్న పిమ్మట దుర్వసయైన బ్రహ్మహత్యా దేవత ఆ మహాత్ముల యొక్క సన్నిధి యందు నిలిచి దేవేంద్రుని కంటే ఇతరమైన ప్రదేశమునందు నివసించుటకు ఇష్టపడుచు ఇట్లు పలికెను.
నాలోని నాలుగు అంశాల్లో ఒకదానితో ప్రతి సంవత్సరము నాలుగు పక్షములు జలములతో నిండియున్న నదులందు నివసింతును. నేను ఆ సమయమున స్వేచ్ఛగా సంచరించుచు ఆ నదుల్లో స్నానం చేయుటకు వచ్చిన వారి యొక్క దర్పమును అణిచివేసెదను. దుర్వసనైన నేను ఎల్లప్పుడూ మరి ఒక అంశతో భూమి యందు నివసింతును, ఇందు సందేహము లేదు. నేను మీతో నిజంనే పలుకుచున్నాను. యవ్వనం నందు దర్పంతో నుండి స్త్రీల యందు ప్రతి మాసమునందు మూడు దినములు నివసించుచు వారి దర్పమును పోగొట్టుచుండుదును. సురశ్రేష్ఠులారా, నిర్దోషులైన బ్రాహ్మణులను వంచించి చంపిడి హంతకులు యందు నా నాలుగవ అంశతో నివసించుచుండుదును. పిమ్మట సురలు దుర్వసి అయిన ఆ బ్రహ్మహత్యా దేవతకు నీవు పలికినట్లే అగుగాక, నీవు నీ కోరిక మేరకు నడుచుకొనుము అను ప్రత్యుత్తరమును ఇచ్చిరి. అనంతరము దేవతలు అందరూ మిగుల సంతోషముతో దేవేంద్రునికి నమస్కరించిరి. అప్పుడు మహేంద్రుడు బ్రహ్మహత్యా దోషము నుండి పునీతుడై ఎట్టి బాధయూ లేనివాడయ్యెను. ఇంద్రుడు సింహాసనమును అధిష్ఠించిన పిమ్మట జగత్తంతయు ప్రశాంతమయ్యెను. పిదప సురపతి అద్భుతమైన అశ్వమేధ యాగమును ప్రశంసించెను. రఘురామ మహారాజా, అశ్వమేధ యాగం యొక్క ప్రభావము ఇంతటిది. మహాత్మా, కావున అశ్వమేధ యాగమును ఆచరింపుము. లక్ష్మణస్వామి ఇట్లు అశ్వమేధ యాగ మహత్యమును గూర్చి శ్రీరామునకు మృదుమధురముగా వివరించెను. ఇంద్రునితో తుల్యమైన తేజ ప్రభావశాలియు మహాత్ముడును అయిన శ్రీరామచంద్ర ప్రభువు లక్ష్మణుని మాటలు విన్న పిమ్మట నిండు మనస్సుతో మిగుల ఆనందించెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరకాండమునందు ఎనభై ఆరో సర్గము సమాప్తము.